పహల్గాంలో హిందువులను అమానవీయంగా ఉగ్రవాదులు హతమారుస్తూ రాక్షసంగా వ్యవహరించడం హేయమైన చర్య అని, మరోసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా దేశం సమాయత్తం కావాలని హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో నిరసన ర్యాలీ నిర్వహించారు. పలు కులాలకు చెందిన అనేక మంది హిందూ మత పెద్దలు ర్యాలీలో పాల్గొని పాకిస్తాన్కు వ్యతిరేకంగా, ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పహల్గాం సంఘటనలో మృతి చెందిన మృతులకు ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు.
నిరసన ప్రదర్శన నిర్వహించబడును. మానవతావాదులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనవి.
हम करेगा, हम करेगा, हम करेगा, हम करेगा, हम करेगा, हम करेगा। जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम।
అందరికీ నమస్కారం.
గత కొన్ని ఒక మూడు రోజుల ముందు జరిగిన పహల్గాం దాడికి నిరసనగా మరియు అందులో అసువులు బాసిన ఇరవై ఎనిమిది మంది ఆ వ్యక్తులకి ఆ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ రోజు అన్ని కుల సంఘాల సహకారంతో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ రోజు ఇల్లందు పట్టణంలో నిరసన ర్యాలీ తీయడం జరిగింది. ఇదే విధంగా ఈ ఇందుకు సహకరించిన ఈ ర్యాలీకి సహకరించిన అందరు కుల సంఘాల పెద్దలకి, హిందూ పౌరులందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, మన భారత ప్రభుత్వానికి మేము చేసిన విన్నపం ఏంటంటే, ఏ విధంగానైతే ఆనాడు ఇందిరాగాంధీ పాకిస్తాన్ ని విడదీసి బంగ్లాదేశ్ గా మార్చిందో, అదే విధంగా ఈ రోజు పాకిస్తాన్ ని విడదీసి మరో బలూచిస్తాన్ అనే రాష్ట్రాన్ని నెలకొల్పవలసిందిగా కోరుతూ, ఈ తీవ్రవాదులకు చెంపపెట్టుగా పాకిస్తాన్ మీద త్వరలోనే వారి మీద చర్యలకు దిగాల్సిందిగా భారత ప్రభుత్వానికి ఇల్లందు హిందూ ఐక్యవేదిక తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
భారత్ మాతా కీ.
పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదం ఏదైతే పెంచి పోషిస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా బహిష్కరించాలి అని ఇరవై ఎనిమిది మంది హిందువులని మతాన్ని అడిగి మరీ తెలుసుకుని ప్యాంట్లు విప్పించి అంగాన్ని చూసి హతమార్చినటువంటి ఉగ్రవాదం నశించాలని ఇరవై ఎనిమిది మంది ఎవరైతే చనిపోయారో వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తూ వారికి చనిపోయినటువంటి వారికి కూడా ఆత్మశాంతి కలగాలని ఈ రోజున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో హిందూ ఐక్య వేదిక అని ఏర్పాటు చేసి అందులో అన్ని కుల సంఘాలను కలుపుకుని వారితో ఈ రోజున నగరంలో ర్యాలీ నిర్వహించుకుంటూ భవిష్యత్తులో ఇలాంటి ఉగ్రవాదుల చేతి నుంచి రక్షణ పొందడానికి ప్రతి హిందువు కూడా నడుము కట్టి నాకెందుకు అనుకోకుండా హిందువు హిందువు కూడా ఒక బంధువుగా మారి ఈ యొక్క యజ్ఞంలో పాలు పంచుకోవాలని, భవిష్యత్తులో హిందువుల మీద దాడి గాని, సనాతన ధర్మం మీద దాడి గాని, ఉగ్రవాదాన్ని పెంచి పోషించుతున్నటువంటి వారిని గాని ఈ దేశం నుంచి బహిష్కరించాలి అని చెప్పేసి మేమందరూ కూడా ర్యాలీ చేస్తూ ఈ యొక్క చనిపోయినటువంటి వారికి అంతిమంగా ఆత్మశాంతి పొందాలని చెప్పేసి నమస్కరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి కుల బంధువుకి కూడా నా యొక్క నమస్కారాలు తెలియపరుచుకుంటూ వారందరికీ కూడా భవిష్యత్తులో ఇదే విధంగా హిందూ సనాతన ధర్మం పైన గాని హిందువుల మీద గాని దాడి జరిగితే ఇదే విధంగా ప్రతి ఒక్క హిందువు స్పందించాలని కోరుకుంటూ ఉన్నాను.
భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మన ఇల్లందులో హిందూ ఐక్యవేదికను ఏర్పాటు చేసి దాని ద్వారా మొట్టమొదటిసారిగా నిర్వహించినటువంటి ఈ పహల్గాం కాశ్మీర్ లో చనిప చంపబడినటువంటి హిందువులకు సంఘీభావంగా ఈ రోజు మేము పెద్ద ర్యాలీ తీశాము. ఈ రోజు చాలా మంచి స్పందన, ప్రతి ఒక్క హిందువు ఇందులో కదలి వచ్చారు. చాలా విజయవంతంగా సాగింది. ఈ ఈ ఈ సందర్భంగా నేను తెలియచేసేది ఏమనగా, మన భారతీయులను హిందూ ప్రాతిపదికన అంటే వారిని వారి ఐడి కార్డులు చూసి వారిని అక్కడ ఉగ్రవాదులు చంపడం జరిగింది. అయితే ఇదంతా కూడా లష్కరే తోయిబా వారి దానికి సంబంధించినటువంటి హఫీజ్ సయీద్ కనుసన్నల్లో జరిగింది. ఇదంతా కూడా భారతదేశము ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత చేపట్టినటువంటి చర్యల్లో తెలిసినటువంటి విషయాలు. అయితే దీనికి గాను ప్రతిచర్యగా సింధు జలాలను ఆపివేయడము, అలాగే ఆర్థిక వ్యవహారాలు ఆపేయడం కూడా జరిగింది. దానితో ఆర్థికంగా పాకిస్తాన్ చాలా బలహీనపడింది. సింధు జలాలను ఆపినందుకు గాను హఫీజ్ సయీద్ మన భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారి శ్వాసను ఆపేస్తాను, సింధు నది జలాలలో నీరు కాకుండా వారి రక్తాన్ని పారిస్తానటువంటి ఒక హెచ్చరికలు, అలాగే ఒక భయభ్రాంతులు చేసేటువంటి మాటలు చెప్తున్నాడు. అవన్నీ కూడా ఒక పిరికి పంద చర్యలు అని చెప్పేసి నేను అంటున్నాను. తాటాకి చప్పుళ్లకు భయపడేటువంటి ప్రభుత్వం భారతదేశం కాదు. మీ అంతు చూస్తాం, పాకిస్తాన్ అంతు చూసేంత వరకు భారత ప్రభుత్వం వదిలిపెట్టదు. అలాగే ప్రతి హిందువు ప్రతి గ్రామాల్లో ఇలా ఏకమవుతాము. మా హిందువుల పైన గాని, హిందూ సంస్కృతి, హిందూ గుడుల పైన గాని దాడి జరిగితే హిందూ ఐక్య వేదికలు ఖచ్చితంగా రాష్ట్రం కాదు దేశవ్యాప్తంగా ఏర్పడతాయి. దాని ద్వారా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఎవరిని వదిలిపెట్టమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
హిందూ బంధువుల తరఫున ఇరవై రెండో తారీఖున జరిగిన దురకాండకి నిరసనగా ఈ రోజు ఇల్లందు చేసే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా హాజరైనందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. వాళ్ళు మతోన్మాదులు హిందువులా కాదా అని చెప్పని చెక్ చేసుకుని వాళ్ళు ఐడి కార్డు చూసేసి చంపుడు అనేది ఎంత దారుణం అంటే, ఒక మనిషిని చంపడం అనేది చాలా నీచాతి నీచమైన దారుణమైన విషయం అది. అలాంటిది మతపరంగా కూడా చూసి చంపడం అనేది చాలా నీచాతి నీచమైన విషయం ఇది. వీళ్ళని తీవ్రవాదులు ఎట్లా హింసించాలని చెప్పనంటే పట్టుకొని కాల్చి చంపినా గానీ ఇంకోటికి భయం ఉండేటట్టుగా వారందరినీ కూడా ముక్కలు ముక్కలుగా కోస్తూ లైవ్ టెలికాస్ట్ చేస్తూ మొత్తం జనాలకి అందరికి తెలిసేటట్టు ఇంకో ఉగ్రవాదికి ఎవరైనా మీద దాడి చేయాలంటే ఉచ్చపడే విధంగా చేయాలని చెప్పనంటే ముక్కలు ముక్కలుగా కోస్తూ లైవ్ టెలికాస్ట్ చేయాల్సిందిగా నేను భారత ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అట్లే ఇంతకుముందు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ డివిజన్ ఏ విధంగా అయితే డివిజన్ చేసేసి ముక్కలు చేసేసి బంగ్లాదేశ్ ఏర్పాటు చేశారో ఆ విధంగా కూడా పాకిస్తాన్ ని ఇప్పుడు మరొక ముక్కగా ఏర్పాటు చేసేసి వాళ్ళని ఆర్థికంగా బలహీనపరిచి వాళ్ళకి ఏదైతే మూలాలు ఉన్నాయో, తీవ్రవాదులకు ఏవైతే మూలాలు ఉన్నాయో వాటిని విరిచివేస్తేనే తీవ్రవాదం అనేది తగ్గుద్ది. కాబట్టి మన అందరం కూడా హిందూ బంధువులంతా కూడా ఐక్యంగా ఉండి ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినా కానీ అందరూ ఐక్యంగా పోరాడితేనే ఇలాంటి జరగకుండా ఉంటాయి. లేకపోతే మన అందరం కూడా మరో పాకిస్తాన్ లేకుంటే మరో బంగ్లాదేశ్ లేకుంటే మరో కాశ్మీర్ అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఐక్యంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ వచ్చి
నమస్తే.
ఏప్రిల్ ఇరవై రెండున కాశ్మీర్ పహల్గాంలో ఎవరైతే పర్యాటకులకు పోయినటువంటి హిందువులను అతి కిరాతకంగా కాల్చి చంపినటువంటి ఉగ్రవాదులు, ఐఎస్ఐ ఉగ్రవాదులు ఎవరైతున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ భారత ప్రభుత్వం కూడా నిద్రపోకుండా ఎవరైతే ఐఎస్ఐ గుండాలున్నారో, హింసను పోషిస్తున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా హతమార్చాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఇంకా చాలా మంది, అంటే ఇరవై ఐదు మంది చనిపోవడం జరిగింది. ఇంకా ఇరవై ఐదు మంది కూడా చికిత్స పొందుతున్న ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇది ఒక మతంతో కూడుకున్నటువంటి విషయంగా వాళ్ళు భావించి ఎవరైతే ఐడి కార్డు చూసి వాళ్ళ పాయింట్లు ఇప్పదీసి కేవలం హిందువులనే టార్గెట్ చేసి చంపారు కాబట్టి ఆ మతోన్మాదులను ఖచ్చితంగా నరి రోడ్డు మీద నరికినా కానీ పాపం లేదు. అట్లాంటి వాళ్ళకి ఏదైనా సరే శిక్ష పడాలంటే మన హిందువులంతా ఐక్యంగా ఉండాలి. అంతేకాకుండా భారత ప్రభుత్వం కూడా వెనక పోకుండా పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాద గుండాలను చంపేంత వరకు కూడా నిద్రపోద్దని కూడా ఈ అందరు హిందువుల బంధువులు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఐక్యవేదికకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
Bharat Mata key.
జరిగిన వంటి ఉగ్రవాది దాడిలో చనిపోయిన వంటి ఇరవై ఆరు మందికి మా సానుభూతంగా వాళ్ళకి మేము జోహార్లు తెలుపుతున్నాము. అదే విధంగా మరి పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న వంటి ఉగ్రవాదులపై మనం అందరము మన భారత మాత తరఫున అందరం ఏకమై వాళ్ళని మట్టి పెట్టాల్సిన బాధ్యత అందరికీ ఉంది. మరి ఈ రోజు ఉన్న ర్యాలీకి మరి ప్రతి ఒక్క ఇంటికి ఒక హిందూ వచ్చినా కూడా వేల మంది రావాల్సిన బాధ్యత అందరిపై ఉంది. కానీ ఈ రోజు రాలేకపోయారు. మనం అందరం ఏకతాటిపై ఉండాల్సిన బాధ్యత అందరికీ ఉంటది. కాబట్టి అందరూ దయచేసి మళ్ళీ ప్రోగ్రానికి ప్రతి ఒక్కరు పాల్గొని మన పాకిస్తాన్ నశించాలి, ఉగ్రదాడులు నశించాలి, వారి అంతం చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈ రోజు ఈ పహల్గాం దాడికి జరిగిన దానికి నిరసనగా పాల్గొన్న బంధుమిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లనే ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే హిందూ బంధువులకు ఏ ప్రాబ్లం వచ్చినా, మన దేవాలయాలు కానీ హిందూ బంధువులు కానీ ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా ఇలాగే ఐక్యత ఉండేసి అందరూ స్పందించాలని కోరుకుంటున్నాము. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ముందుండాలని కోరుకుంటున్నాము. మన హిందువుల పరిస్థితి అసలే బాగాలేదు. హిందూ బంధు బంధువు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతాకి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.